హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మనం పౌర్ణమి, సెప్టెంబర్లో వచ్చే పౌర్ణమి చంద్రగ్రహణం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సెప్టెంబర్లో వచ్చే పౌర్ణమి రోజు రెండో చంద్రగ్రహణం భారత్లో కనిపిస్తుందా అనే విషయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం 2024 సంవత్సరంలో రెండవ చివరి చంద్రగ్రహణం సెప్టెంబర్ శుక్లపక్ష పౌర్ణమి రోజున సంభవిస్తుంది. ఇది కూడా భారత్లో కనిపించదు. అయితే ఈ చంద్రగ్రహణం ప్రభావం మేషం, మిథునం, కర్కాటకం, కన్యా, వృశ్చికం, కుంభం, మీన రాశులకు బాధాకరమైన ఫలితాలు ఇస్తుంది. సెప్టెంబర్లో రెండో చంద్రగ్రహణం, సూర్యగ్రహణం, చంద్రగ్రహణం వంటి సంఘటనలు జ్యోతిష్య శాస్త్రంలో చాలా ముఖ్యమైనవిగా పరిగణిస్తారు. ఇది ప్రజల మనస్సుపై తీవ్ర ప్రభావం చూపుతుందని అభిప్రాయపడ్డారు. 2024లో మొత్తం 2 చంద్రగ్రహణాలు వస్తాయి. సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం 25 మార్చి 2024న హోలీ రోజున ఏర్పడింది. ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించలేదు, అందువల్ల సూతకాలం నుండి చెల్లదు. ఇప్పుడు రెండవ ఈ ఏడాదిలో ఏర్పడే చివరి చంద్రగ్రహణం 18 సెప్టెంబర్ 2024న సంభవించబోతుంది. ఇది పాక్షిక చంద్రగ్రహణం. దాని ప్రభావం చాలా ప్రదేశాలలో కనిపిస్తుంది. రెండో చంద్రగ్రహణం ఖచ్చితమైన తేదీ, గ్రహణ సమయం, సూతకాల సమయం, రాశి చక్ర గుర్తులపై ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలుసుకుందాం. చంద్రగ్రహణం ఎప్పుడు ఏర్పడుతుంది? భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది. చంద్రుడు భూమి చుట్టూ తిరిగే ఉపగ్రహం. సూర్యుడికి చంద్రుడికి మధ్య భూమి వచ్చినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. భూమి కారణంగా సూర్యునికి కాంతి చంద్రుడిని చేరుకోదు. దీని కారణంగా భూమి నీడ చంద్రునిపై పడుతుంది. ఈ గోళ దృగ్విషయాన్ని చంద్రగ్రహణం అంటారు. ఈ ఏడాది పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం పౌర్ణమి ప్రతి నెల శుక్లపక్ష చివరి తేదీ వస్తుంది. ఈ భూగోళ సంఘటన పౌర్ణమి రోజున జరుగుతుంది. చంద్రగ్రహణ సమయం భారతీయ ప్రామాణిక సమయాల ప్రకారం 2024 సంవత్సరంలో చివరి చంద్రగ్రహణం 18 సెప్టెంబర్ 2024 ఉదయం 6 గంటల నుంచి 11 నిమిషాలు గంటల వరకు ప్రారంభమవుతుంది. ఉదయం 10 గంటల 17 గంటలకు ముగుస్తుంది. ఈ చంద్రగ్రహణం మొత్తం 4 గంటలు 6 నిమిషాలు ఉంటుంది. పాక్షిక చంద్రగ్రహణం అంటే ఏమిటి? సంవత్సరంలో రెండో చంద్రగ్రహణం పాక్షికంగా ఉంటుంది. శాస్త్రవేత్తలు చెప్పే దాని ప్రకారం సూర్యుడు, భూమి మరియు చంద్రుడు సరళ రేఖలో లేనప్పుడు పాక్షిక చంద్రగ్రహణం సంభవిస్తుంది. భూమి నీడ చంద్రుడి మీద కొంత భాగంపై మాత్రమే పడుతుంది, కానీ చంద్రుడిని పూర్తిగా కవర్ చేయదు. ఈ సమయంలో చంద్రునిలో ఒక భాగం మాత్రమే ఎరుపు రంగులో కనిపిస్తుంది. రెండో చంద్రగ్రహణం ఎక్కడ కనిపిస్తుంది? సంవత్సరంలో రెండో చంద్రగ్రహణం ఐరోపా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, పసిఫిక్, అట్లాంటిక్, హిందూ మహాసముద్రం, అంటార్క్టికాలలో పరిమిత ప్రాంతాలలో కనిపిస్తుంది. ఈ గ్రహణం భారతదేశంలో కూడా కనిపించదు. అయితే ఈ చంద్రగ్రహణ ప్రభావం ముంబైతో సహా దేశంలోని పశ్చిమ నగరాలలో అన్నీ కనిపిస్తుంది. అయితే దీని అవకాశాలు కూడా చాలా తక్కువ. ఎందుకంటే చంద్రగ్రహణం ప్రారంభమయ్యే సమయానికి భారతదేశం అంతటా చంద్రమాస్తమం అప్పటికే సంభవించి ఉంటుంది. అందువల్ల భారతదేశంలో చంద్రగ్రహణం కనిపించదు. సూతకాలం చెల్లుతుందా లేదా? గ్రహణం ప్రారంభం కావడానికి 9 గంటల ముందు సూతకం ప్రారంభమవుతుంది. ఈ కాలంలో మతపరమైన కార్యకలాపాలు నిషేధిస్తారు. సూతకాలం నుండి గ్రహణం వరకు గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ సంవత్సరం రెండో చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. అందువల్ల సూతకాలం కూడా చెల్లదు. రాశి చక్ర గుర్తులపై చంద్రగ్రహణం ప్రభావం. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం చంద్రగ్రహణం, సూర్యగ్రహణం 12 రాసులపై కూడా శుభ అశుభ ప్రభావాలను కలిగి ఉంటాయి. జ్యోతిష్య శాస్త్ర లెక్కల ప్రకారం మేషం, మిథునం, కర్కాటకం, కన్య, వృశ్చికం, కుంభం, మీన రాసుల వారికి ఈ సంవత్సరంలో రెండో చంద్రగ్రహణం బాధాకరమైన ఫలితాలను ఇస్తుంది. అదే సమయంలో ఈ చంద్రగ్రహణం వృషభం, సింహం, ధనుస్సు, మకర రాశి వారికి జీవితంలో సంతోషాలను కలిగిస్తుంది.
ఈ కథనంలో అందించిన సమాచారం పూర్తిగా నిజం మరియు ఖచ్చితమైనది అని మేము చెప్పలేం. వీటిని అవలంబించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.